హలో ఫ్రెండ్స్, ఈరోజు మీడియం సైజ్ blouse, అది కూడా నార్మల్ నెక్, డీప్ నెక్ లాగా ఏ విధంగా కటింగ్ చేయాలి అనేది చెప్తున్నాను. వీడియో అయితే చాలా ఈజీగా ఉంటుంది, కొత్త వారికి కూడా చాలా సులభంగా అర్థం చేసుకోగలిగినట్లుగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ అన్నవి కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ 3 బ్లౌజెస్ కూడా డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను. ఇలా కరెక్ట్గా సర్దుకొని కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా లైన్ అన్నది డ్రా చేసాం కదా, ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇది ప్లెయిన్ blouse కాబట్టి హ్యాండ్స్ కూడా కిందన హెమ్మింగ్ అన్నది వస్తుంది. సో హెమ్మింగ్ కోసం నేను ఇక్కడ స్కేల్ ఎంతైతే ఉందో అంత విడ్త్ అన్నది ఇలా మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి. అదే మీరు పైపింగ్ కానీ లేదంటే బ్లౌజ్ని తిరగేసుకొని కుట్టినట్లయితే ఒక హాఫ్ ఇంచ్ అన్నది సరిపోతుంది. ఇక్కడ నేను హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు ఎంత ఉందో చూసుకోవాలి. మనం ఆల్రెడీ కిందన మార్కింగ్ చేసాం కాబట్టి కిందన ఎటువంటి ఖర్చులు అవసరం లేదు. పైన ఆ హైట్ ఎంత అయితే వచ్చిందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు అటు సైడ్ కూడా అదే విధంగా ఎంత హైట్ ఉందో అంత హైట్ మార్కింగ్ చేసుకొని ఇలా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత మనం కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 5 ఇంచీలు అయితే వచ్చింది. నేను ఒక 5 ఇంచీలకి మార్క్ చేసి అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అన్నది మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇది ఏ సైజ్ blouse అన్నది ఎలా చెక్ చేసుకోవాలంటే, ఇక్కడ మనం ఇలా హ్యాండ్ జాయింట్ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ అన్నది. ఇక్కడ నాకు 8 ఇంచెస్ వచ్చింది కాబట్టి నేను హ్యాండ్ డౌన్ అన్నది 3.25 ఇంచీలు తీసుకుంటున్నాను. ఈ చివరన ఆ చివరన 3.25కి మార్కింగ్ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్కి 8 ఇంచెస్ వచ్చినట్లుగా చూసుకోవాలి. అలాగే పై లైన్ మీద 1 ఇంచ్కి మార్క్ చేసి ఇలా లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, 1 ఇంచ్ తర్వాత నుండి కిందన మార్కింగ్ చేసిన దగ్గరికి ఎంత ఉందో చెక్ చేసుకొని మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక 3/4 ఇంచ్ అంతా హ్యాండ్ డౌన్కి, అదే ఫ్రంట్ పార్ట్లో ఈ డౌన్ అన్నది వస్తుంది కదా, ఆ డౌన్ గురించి మనం ఇలా మార్కింగ్ చేసుకొని ఉంచుకోవాలి. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా ఫస్ట్ అయితే పై మార్కింగ్ మీదుగా మనం కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పై మార్కింగ్ నుండి కటింగ్ చేసుకొని వెళ్ళిన తర్వాత ఈ కిందన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది కూడా కటింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మీద వచ్చాయి కాబట్టి పీసులు అనేవి సపరేట్ చేస్తున్నాను నేను ఇక్కడ.
ఇలా సపరేట్ చేసిన తర్వాత ఈ 3 blouse హ్యాండ్స్ కూడా ఓపెన్ చేసి ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. అంతకన్నా ముందు నేను ఇక్కడ టక్స్ అయితే ఇస్తున్నాను మిడిల్ పాయింట్ తెలుసుకోవడం కోసం. సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఈ 3 blouse హ్యాండ్స్ కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా పెట్టుకోవాలి. చిన్నది కూడా అటు ఇటు అవ్వకుండా నీట్గా సర్దుకొని ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో లోతు గురించి మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకొని ఆ మిడిల్లో ఒక టక్ తీసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఈ టక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్ అవుతుంది. అదే మీరు మార్కర్తో దాంతో మార్కింగ్ చేశారనుకోండి అది చెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి టక్ ఇచ్చుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ అయితే అయ్యింది కాబట్టి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేయడం కోసం ఇలా 3 బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు blouse యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. blouse హైట్ చెక్ చేయడం కోసం నేను ఇలా రివర్స్ తిప్పుతున్నాను, అంటే నార్మల్గా రైట్ సైడ్ వైపే తిప్పి చూసారు కదా, షోల్డర్ వైపు నుండి కింద వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 13 ఇంచీలు అయితే వచ్చింది హైట్ అన్నది. సో ఈ కస్టమర్ అయితే ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టమన్నారు blouse హైట్ని. సో 14 ఇంచెస్కి మార్కింగ్ అన్నది చేసుకోవాలి. అలాగే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం 15 ఇంచీలకి అయితే హైట్ అన్నది మార్క్ చేశాను. అదేవిధంగా ఇక్కడ నడుము ఎంతైతే హైట్ ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కస్టమర్కి మెడ దిక్కకూడదు కిందకి, నడుము మాత్రం దిగితే సరిపోతుంది. మెడ దిగ ఇప్పుడు మనం ఆ హైట్ ఎంత ఉందో దాని ప్రకారం పెట్టేసాము అనుకోండి మెడ కూడా దిగుతుంది. సో మనం కిందన కూడా హైట్ పెంచుకొని అప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడ మెడ హైట్ నడుము హైట్ దగ్గర 1 ఇంచ్ కిందన ఎక్స్ట్రా పెంచుకొని అప్పుడు మార్కింగ్ అన్నది చేసుకోవాలి. అలాగే ఇది మీడియం సైజ్ blouse కాబట్టి షోల్డర్ 5.5, నెక్ 2.25 ఇంచీలు అయితే ఇచ్చాను. కిందన పావు తక్కువ 3కి అయితే ఇచ్చి ఇలా రౌండ్ స్కేల్తో రౌండ్ అన్నది తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మెడ అన్నది కరెక్ట్గా సరిపోయింది. అలాగే షోల్డర్ కూడా చెక్ చేసుకోవాలి మనం. ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోగా మిగిలింది వచ్చిందో లేదో అన్నది చెక్ చేసుకోవాలి. ఒకవేళ షోల్డర్ కనుక పెద్దది చిన్నది ఉందనుకోండి దాన్ని బట్టి మనం అడ్జస్ట్ అవ్వాలి. ఎందుకంటే నెక్ ఏ సైజు వాళ్ళకైనా ఆ సైజు బట్టి పెట్టేస్తాం, కానీ షోల్డర్ అన్నది పూర్తిగా కస్టమర్ చాయిస్ బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం చెస్ట్ కొలుచుకోవడానికి ఇది నార్మల్ blouse అని చెప్పాను కదా, ఇక్కడ నాకు మెడ కింద నుండి చెకింగ్ చేసినప్పుడు 18 ఇంచెస్ అన్నది వచ్చింది. 18 ఇంచెస్లో హాఫ్ ఇంచ్, 18 ఇంచెస్లో హాఫ్ అంటే 9 ఇంచెస్ అనమాట. సో మీరు గమనించినట్లయితే వీళ్ళ ఆర్మ్ లూజ్ కూడా మనకి 8 ఇంచెస్ అన్నది ఉంది. అలాగే deep neck, over deep neck blouses అనుకోండి, మనకి 8 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది, వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఆ విధంగా ఇది డీప్ నెక్ కింద కూడా, డీప్ blouse కింద కూడా మ్యాచ్ అయిందని నేను స్టార్టింగ్లో చెప్పాను అనమాట. ఇప్పుడు మనం చంక డౌన్ అన్నది 6 ఇంచీలు అన్నది తీసుకున్నాం. ఇలా తీసుకొని మార్కింగ్ అన్నది చేశాను. సో ఇప్పుడు కిందకి ఒక పావు ఇంచు డౌన్ చేసి ఇలా మార్కింగ్ చేయాలి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేయాలి. నాకు ఇక్కడ హ్యాండ్ లూజ్ అన్నది కరెక్ట్గా మ్యాచ్ అయింది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా, చాలా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. కరెక్ట్గా 8 ఇంచెస్కి అన్నది వచ్చింది. సో ఇప్పుడు కిందన డాట్స్ కోసం 9 ఇంచెస్లో హాఫ్ 4.5 ఇంచెస్. సో 4.5కి మిడిల్లో మార్క్ చేశాను. అదేవిధంగా మనకి ఈ డాట్ యొక్క హైట్ ఎంత పెట్టుకోవాలో తెలియలేదు అనుకోండి, టోటల్ హైట్లో 4వ భాగం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఆది బ్లౌజ్లో ఉన్న మార్కింగ్ బట్టి అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా వీడియోస్ అనేవి ఉంటుంది. సో ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం blouse, మీరు కనుక blouse తిప్పినట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు కనుక అలవాటు లేనట్లయితే కింద క్లాత్ అటు ఇటు అయితే క్లాత్ కట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. సో దానికన్నా మీరు క్లాత్ చుట్టూ తిరిగి కటింగ్ చేయడం బెస్ట్. నాకంటే అలవాటు ఉంది కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు ఈ మిడిల్లోనే మనం ఫ్రంట్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలి. అది ఎలా అడ్జస్ట్ అవుతుందో చూసి అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అన్నది చేసుకోవాలి. అందులోని ఇది క్రాస్ కటింగ్ కదా, ఫ్రంట్ పార్ట్ అన్నది బ్లౌజ్ని ఇలా క్రాస్గా పెట్టాలి. చూసుకోవాలి, పీస్ అన్నది మనకి ఇంకా చాలా తక్కువ ఉంది, అన్నిటికీ సరిపోకపోవచ్చు. అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా నేను చెక్ చేస్తున్నాను అనమాట ఎక్కడ సెట్ అవుతుందని. కానీ ఎటు చూసినా సరే ఎక్కడో దగ్గర చిన్న జాయింట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. నేను మొత్తానికి ఒక 2 ఇంచీలు అన్నది ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసి చుట్టూ మార్కింగ్ అన్నది చేసుకుంటాను ఇప్పుడు. సో ఇలా మార్కింగ్ చేస్తున్నాను కదా, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ఆర్మ్ డౌన్ దగ్గర పాయింట్స్ అనేవి ఇవ్వండి. మనకి ఈజీగా చంక్ డౌన్ అన్నది తీసుకోవడానికి ఈజీ అవుతుంది. సో ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ దగ్గర డౌన్ వచ్చినట్టు మిగతా 2 పాయింట్లకి కలిసినట్టుగా మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చెక్ చేసుకోవడం కోసం ఇలా ఊక్సులు పట్టి దగ్గర అడ్డంగా స్కేల్ పెట్టి ఈ హైట్ అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 6.5 అన్నది వచ్చింది. సో 6.5 దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేసుకున్నాను. అదేవిధంగా అడ్డంగా ఒక గీత అన్నది పెట్టుకొని సర్కిల్ స్కేల్తో రౌండ్ అన్నది తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఊక్సులు పట్టి కాజా పట్టి దగ్గర హైట్ అన్నది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆది బ్లౌజ్లో 3 ఇంచెస్ అయితే వచ్చింది. 3 ఇంచెస్కి మనం ఇక్కడ 1.5 ఇంచ్ యాడ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, ఇక్కడ 3 ఇంచెస్ అనేది వచ్చింది కదా, నేను 1.5 ఇంచ్ అనేది మార్క్ చేశాను. అదేవిధంగా అటు సైడు సైడ్ జాయింట్ దగ్గర ఎంత హైట్ ఉందో చెక్ చేసుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఆది బ్లౌజ్లో blouse యొక్క హైట్ ఎంత ఉందో దానికన్నా ఒక 1.5 ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ 3 పాయింట్లు గుర్తుంచుకుంటే మనం ఫ్రంట్ పాయింట్ అన్నది మార్క్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అలాగే ఈ 3 డాట్స్ని కలుపుకుంటూ ఇలా మార్కింగ్ అన్నది చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నాకు అటు సైడు సైడ్ జాయింట్ దగ్గర కొంచెం క్లాత్ అన్నది పడుతుంది. సో స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత క్లాత్ పడుతుందో అంత క్లాత్ అన్నది స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడైతే ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేస్తున్నాను. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఒకవేళ మీరు కొత్తగా కనుక కటింగ్ చేసినట్లయితే క్లాత్ని అయితే జరపొద్దు, ఎందుకంటే అటు ఇటు అయ్యిందనుకోండి మళ్ళీ blouse అంతా కూడా పాడైపోతుంది. సో ఇక్కడ ఇది ఇటు సైడ్ కూడా అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక టక్ తీసుకుంటే మనకి చంక్ డౌన్ తీసుకున్నామని ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కూడా కటింగ్ చేస్తాం. ఇప్పుడు షేప్ బెల్ట్కి నాకు ఇక్కడ క్లాత్ అన్నది సరిపోవట్లేదు, ఎలా అయినా సరే జాయింట్ చేయాల్సిందే, ఎక్కడ క్లాత్ సరిపడినంత లేదు కాబట్టి ఇక్కడ నేను రెండు క్లాత్లు రెండు పీసులు తీసి జాయింట్ చేయాలి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ క్లాత్ కటింగ్ చేసి మిగతా హాఫ్ తర్వాత కటింగ్ చేస్తాను. ఇలా అంతా ఒకే లెవెల్గా పెట్టుకొని
బ్లౌజ్లో షేప్ బెల్ట్ హైట్ బట్టి దానికన్నా కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచుకొని మార్కింగ్ చేసి కటింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకి క్లాత్ అన్నది సరిపోదు కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అన్నది కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మార్కింగ్ అయితే చేశాను. ఆ మార్కింగ్ చేసిన దాని మీదుగా కటింగ్ అనేది చేసేస్తాను. మొత్తం అంతా మార్కింగ్ చేసుకోలేదు కానీ ఇక్కడ ఫస్ట్ హైట్ సెకండ్ హైట్ అని మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకో పీస్ తీసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి మనకి ఆ క్లాత్ ఎంత ఎక్స్ట్రా కావాలన్నది చెక్ చేసుకొని కటింగ్ చేసుకుంటాను. సో ఇక్కడ నేను కటింగ్ చేయడానికి చెకింగ్ అయితే చేస్తున్నాను. ఇలా పెట్టాను కదా, సో ఇక్కడ ఇలా చెకింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా పీస్ అన్నది కట్ చేస్తున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ తీయడానికి నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.